మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరచిన దైవ మర్మములు. అక్టోబర్ ఇరవై ఎనిమిది. భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడును. ఆదికాండము ఇరవై రెండు పద్దెనిమిది. ఇరవై రెండవ అధ్యాయంలోని పొట్టేలు దేవుని ద్వారానే అచ్చటికి తీసుకొని రాబడెను. ఆ పొట్టేలు పారిపోవునేమో అను భయం లేదు. దేవుడే దానిని అక్కడకు తెచ్చెను. దాని కొమ్ములు పొదలో తగులుకొని ఉన్నట్లు అబ్రహాము చూచెను. పొట్టేలును బలివ్వమని అబ్రహామును దేవుడు ఎందుకు కోరెను? ఒక ఉద్దేశము నిమిత్తం పొట్టేలు పొదలో చిక్కుకొని ఉండెను. దేవుడు అబ్రహాముతో ఈ విధంగా చెప్పినట్లుండెను: అబ్రహామా, నా మాటకు సంపూర్ణముగా లోబడితివి. ఏ ప్రశ్న వేయకుండా నీ కుమారుణ్ణి బలిపీఠంపై ఉంచితివి. కనుక పొదలో పట్టబడిన పొట్టేలు వలె నేను నీకు పట్టబడి తిని. ఇప్పుడు నీవు నాకు ఆజ్ఞాపించుము, నేను లోబడెదను. ఎట్టి మర్మము! దేవుడు అబ్రహామునకు కట్టుబడి ఉండెను. దేవునికి లోబడుట ఎట్టి ఆధిక్యతయో నీవు గుర్తించలేదు. అట్లు చేయుట నీ హక్కు. మనం హృదయపూర్వకంగా దేవునికి లోబడు కొలది మనం ఆయనకు ఆజ్ఞాపించగలము. నాకు ఆజ్ఞాపించుము అని యెషయా గ్రంథం నలభై ఐదు పదకొండులో ఆయన సెలవిచ్చెను. అప్పుడు ఆయన నీ మాట వినును. చివరిగా పదవ అధ్యాయము, దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమాయెను. ఈసారి దేవుడు అబ్రహామునకు ఒసగిన ఆశీర్వాదమును చూడుము. నీవు నా మాట విని నాకు లోబడితివి గనక నేను నీకు కట్టబడి తిని. మరియు నీవు నాకు ఆజ్ఞాపించవచ్చును, నేను నిన్ను సేవించదను. అది పరలోక మర్మము. మనము దేవునికి సంపూర్ణంగా లోబడు కొలది దేవుని రాజ్యమంతటికి యోగ్యులమగుదుము. ఆదికాండము ఇరవై రెండో అధ్యాయము పదిహేడవ వచనము చివరి భాగం. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకుందురు. మరియు రాజ్యమంతటికి మన కొసగుటయే దేవుని ఉద్దేశము. మన శత్రువులపైన జయము మరియు ఆయన కార్యములపైన అధికారము. చిన్న మంద భయపడకుము, మీకు రాజ్యము ఇచ్చుటకు తండ్రికి ఇష్టమాయెను. ఆయన యొక్క సంపూర్ణ అధికారము కిందికి రమ్ము. అప్పుడు ఆయన రాజ్యము నీ రాజ్యమగును, ఆయన మహిమ నీ మహిమగును, మరియు ఆయనకున్న సమస్తము నీదగును. Praise the Lord.